నా పేరు డాక్టర్ సిఎల్ వెంకట్రావు. నా cell number, WhatsApp number nine eight four eight zero double five eight zero six, తొమ్మిది ఎనిమిది నాలుగు ఎనిమిది సున్నా ఐదు ఐదు ఎనిమిది సున్నా ఆరు. గతంలో మన పూర్వీకులు నువ్వుల నూనె ఎక్కువగా వాడేవారు. ఈరోజు కూడా మామిడికాయ నిల్వ పచ్చడి తయారు చేయాలంటే నువ్వుల నూనెనే దానికి వాడతారు తయారు చేయటానికి. క్రమేణా నువ్వుల వినియోగం తగ్గుకుంటూ వచ్చింది. నువ్వుల్లో ఒక రకం ఉంది, దాని పేరు వెర్రి నువ్వులు అంటారు. దాన్ని అడవి నువ్వులు అంటారు, గడ్డి నువ్వులు అంటారు. ఇది ఆంగ్లంలో నైగర్ గింజలు, నైగర్ గింజలు అంటారు. ఈ రోజుల్లో మనం నూనెలు కంపెనీలు తయారు చేసిన నూనెలు వాడుతున్నాం. రిఫైన్డ్ ఆయిల్ అని, డబల్ రిఫైన్డ్ అని మనం వాడుతున్నాం. వాటి వల్ల మనకు ఆరోగ్యపరంగా ఎటువంటి ప్రయోజనాలు లేవు. మన పూర్వీకులు ఎద్దు గానుగ నుంచి తయారు చేసిన గానుగ వేరుశనగ పల్లి నూనె, నువ్వుల నూనె, కొబ్బరి నూనె గానుగ నుంచి తెచ్చుకుని వాడేవారు. ఈరోజు కూడా కేరళ రాష్ట్రంలో కొబ్బరి నూనెనే వంట నూనెగా వాడతారు. ఆ కొబ్బరి నూనె వాడకం వల్లనే కేరళ రాష్ట్రంలో ఉండే అందరూ ఆరోగ్యంగా ఉండటమే కాదు, అక్కడ చూడండి మహిళలు ఎంత అందంగా చక్కగా ఉంటారు. ఈనాటికి కూడా టిఫిన్ చేయాలన్నా, శాకాహార మాంసాహార వంటలు చేయాలన్నా వాళ్ళు కొబ్బరి నూనె వాడతారు. కేరళ దాటి ఇతర రాష్ట్రాలకు వెళ్ళినా, ఇతర దేశాలకు వెళ్ళినా కొబ్బరి నూనె వదలకుండా వాళ్ళు కొబ్బరి నూనె వంటలే చేసుకుంటుంటారు. మరి ఈరోజు కూడా మీరు ఎద్దుగానుగ నుంచి తయారు చేసిన నూనెలు వినియోగిస్తే ఆరోగ్యానికి మంచిది. ఎద్దులు ఎద్దుగానుగులు పెట్టుకునే వసతి లేక పట్టణాల్లో, నగరాలలో కరెంటు గానుగలు వచ్చినాయి. అంటే గానుగ తిరిగి ఆ స్తంభం అలాగే ఉంటుంది, నిదానంగా నిమిషానికి నాలుగైదు రౌండ్లు తిరుగుతుంది. కానీ ఎద్దు బదులుగా కరెంటు మోటార్ అమర్చారు. మధ్యస్థంగా refined oil, double refined oil కంటే ఈ కరెంటు గానుగ, దాన్నే కోల్డ్ ప్రెస్ ఆయిల్ అంటారు. అది కొంతలో కొంత మేలు. కానీ ఈరోజు కూడా మనకి విరివిగా ఎద్దుగానుగల నుంచి తయారు చేసిన నూనెలు అందుబాటులో ఉన్నాయి. ఎవరైనా మీకు ఎద్దుగానుగ నూనెలు ఏ నూనె కావాలన్నా నేను ఒక ఫోన్ నంబర్ మీకు ఇస్తాను. మీకు ఇంటి వద్దకే స్టెయిన్లెస్ స్టీల్ కంటైనర్లో ఒక లీటరు, రెండు లీటర్లు, ఐదు లీటర్ల నూనె చక్కగా మీకు అందించే వసతి ఉన్నది. ఆ phone number nine five zero two eight nine seven three seven four. ఎద్దుగానుగుల నూనె కావాలనుకునేవారు, కోరుకునేవారు తొమ్మిది ఐదు సున్నా రెండు ఎనిమిది తొమ్మిది ఏడు మూడు ఏడు నాలుగును సంప్రదించి తెప్పించుకోండి. ఈ వెర్రి నువ్వుల్ని ఎద్దుగానుగ ద్వారా నూనె తయారు చేస్తే దానికి విశేషమైన ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. దాంట్లో మాంసకృత్తులు ఉన్నాయి, Vitamin B two riboflavin, B three niacin, vitamin C సమృద్ధిగా ఉన్నాయి. విటమిన్లతో పాటు ఖనిజ లవణాలు sodium, magnesium, zinc, calcium, copper, potassium సమృద్ధిగా నూనెలో, వెర్రి నువ్వుల నూనెలో లభిస్తుంది. ఇవే కాక ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ దీంట్లో మనకి సమృద్ధిగా ఉండటం అనేది ఒక విశేషం. వెర్రి నువ్వుల వినియోగం వల్ల పది రకాల ఆరోగ్య ప్రయోజనాలు, ఔషధ గుణాలు ఉన్నాయి. మొట్టమొదటిది, ఇది రక్తంలో చెడు కొలెస్ట్రాల్, బ్యాడ్ కొలెస్ట్రాల్, ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ని తగ్గించి రక్తపోటు, బీపీని నియంత్రించడంతో పాటు హార్ట్ అటాక్, గుండెపోటు రాకుండా కాపాడుతుంది. రెండు, చర్మ సౌందర్యాన్ని కాపాడే గుణం ఉంది. చర్మము కాంతివంతంగా నిగనిగలాడుతుంది, మెరిసిపోతుంది, ముఖం కళగా ఉంటుంది, మొటిమలు మచ్చలు రావు. చర్మంపై పొక్కులు, గుల్లలు, సెగ్గడ్డలు, గజ్జి, తామర రాకుండా నివారిస్తుంది. మూడు, జీర్ణశక్తిని మెరుగుపరుస్తుంది. జీర్ణరసాలైన జఠరరసము, క్లోమరసము, పైత్యరసం యొక్క ఉత్పత్తిని పెంచి అజీర్తిని తరిమి కొడుతుంది. జీర్ణ ప్రక్రియని క్రమబద్ధీకరిస్తుంది.
మలబద్ధకం ఉన్నవారు ఈ వెర్రి నువ్వుల నూనె వినియోగం వల్ల సుఖ విరోచనం మీ సొంతమవుతుంది. మలబద్ధకం వల్ల వచ్చే మొలలు, వీటినే అరిసె మొలలని, మూలశంకని, పైల్స్ అంటారు. అవి కూడా ఆటోమేటిక్గా అదృశ్యమవుతాయి. నాలుగు, మానసిక ఒత్తిడి, కుంగుబాటు, టెన్షను, డిప్రెషను, కోపతాపాలు, చిరాకు, పరాకు, గందరగోళం ఉండేవాళ్ళు వెర్రి నువ్వుల నూనె వంటలకు ఉపయోగించవచ్చు. ఈ వెర్రి నువ్వుల నూనె టిఫిన్లకు, శాకాహార మాంసాహార వంటలకు వినియోగించవచ్చు. మానసిక ఒత్తిడిని దూరం చేస్తుంది. ఎప్పుడైతే మానసిక ఒత్తిడి దూరమైందో గాఢ నిద్ర మీ సొంతం అవుతుంది. రాత్రి పది గంటలకు పడుకుని ఉదయం ఆరు గంటల వరకు ఎవరైతే చక్కగా నిద్రపోతారో వాళ్ళకి ఎటువంటి అనారోగ్య సమస్యలు ఉత్పన్నం కావు. కొంతమంది మానసికంగా ఇబ్బంది పడుతూ మానసిక వైద్య నిపుణుల దగ్గరికి వెళ్ళి ట్యాబ్లెట్లు వాడుతున్న వారు వెర్రి నువ్వుల నూనె ఉపయోగించడం ద్వారా మీకున్న వెర్రి, మీకున్న పిచ్చి లక్షణాలు త్వరితగతిన అదృశ్యమవుతాయి. ఐదు, పుండు మానే గుణం ఉంది. చిన్న చిన్న దెబ్బలు తగిలినా, పుండైనా, ఆపరేషన్ అయిన తర్వాత కుట్లు త్వరగా మానటానికి, లేదు కాళ్ళ మీద షుగర్ ఉన్న వాళ్ళకి పుండు త్వరగా మానదు, అలాంటి వారికి పుండు మానే గుణాన్ని ప్రోత్సహిస్తుంది. ఆరు, మెదడు యొక్క పనితీరుని మెరుగుపరిచి ఏకాగ్రతను, జ్ఞాపక శక్తిని పెంచుతుంది. మతిమరుపు వ్యాధి అల్జీమర్స్ త్వరగా ప్రవేశించకుండా నిరోధిస్తుంది. అందువల్ల ఈ వెర్రి నువ్వుల నూనె వినియోగం ఇంట్లో ఉండే పిల్లలు, పెద్దవాళ్ళు, గర్భవతులు, బాలింతలు, వృద్ధులు అందరూ కూడా ఈ వెర్రి నువ్వుల నూనెతో తయారు చేసిన టిఫిన్లు, భోజనం, శాకాహార మాంసాహార వంటలు తినటం శ్రేష్టము, శ్రేయస్కరము, ఆరోగ్యకరము, ఆనందదాయకం. ఏడు, శ్వాస సమస్యలను చెక్ పెడుతుంది. గొంతు నొప్పి, గొంతు గరగర, గొంతు రాపిడి, గొంతు బొంగురు, ముక్కు దిబ్బడ, ముక్కు బ్లాకు, ముక్కు కారటము, సైనస్ సమస్యలు, ఈసినోఫీలియా, ఆస్తమా, ఉబ్బసం, తుమ్ములు, వీటన్నిటినీ నిరోధిస్తుంది. ఎనిమిది, కేశ సౌందర్యాన్ని మెరుగుపరుస్తుంది. వెంట్రుకలు నల్లగా ఒత్తుగా, మహిళల్లో పొడుగాటి వెంట్రుకలు మీ సొంతం అవుతాయి. వెంట్రుకల కుదుళ్ళు గట్టిపడేలా చేస్తుంది. చుండ్రు తల్లో ప్రవేశించకుండా నిరోధిస్తుంది.
మగవారికి వెంట్రుకలు రాలకుండా, బట్టతల రాకుండా చేస్తుంది. ఇక తొమ్మిది, మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పులు, మెడ నొప్పి, మోకాళ్ళలో గుజ్జు తగ్గిపోవటం వల్ల, అరుగుదల పెరగటం వల్ల ఈ కీళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులు, కండరాల నొప్పులు ఉన్న వారికి వెర్రి నువ్వుల నూనె, అది ఎద్దుగానుగ నుంచి వచ్చిన వెర్రి నువ్వుల నూనెని మర్దన చేస్తే, మర్దన చేసి వేడి నీళ్ళ కాపడం కూడా పెట్టచ్చు. చక్కటి ఉపశమనం లభిస్తుంది. ఈ మోకాళ్ళ నొప్పులకు, నడుము నొప్పికి, మెడ నొప్పికి నొప్పి ట్యాబ్లెట్లు, పెయిన్ కిల్లర్స్ వాడితే మూత్రపిండాలు పాడైపోతాయి. మోకాళ్ళ నొప్పులకు, నడుము నొప్పులకు ఆపరేషన్ అవసరం లేదు. ఆపరేషన్ అవసరం లేకుండా చిట్కా వైద్యాలు, గృహ వైద్యాలు అందుబాటులోకి వచ్చేసాయి. అవి వాడి వేలాది మంది చక్కటి ఉపశమనం పొందుతున్నారు. అట్లాగే మోకాలకి పిఆర్పి చికిత్సని, లోపలికి ఇంజక్షన్లు వేయటం లేదా కీలు మార్పిడి చికిత్సలని సలహా ఇస్తుంటారు. అవి అవసరం లేదు. ఈ మోకాళ్ళ నొప్పులు ఉన్నవారు ఈ వెర్రి నువ్వుల నూనెని వినియోగించటం, మస్ దాన్ని మర్దం చేయటంతో పాటు మహాబీర గింజలు, ఇవి వన తులసి, ఒక రకమైన తులసి గింజలే. రాత్రిపూట ఒక స్పూను మహాబీర గింజలు ఒక గ్లాసు నీళ్ళలో నానబెట్టి తెల్లవారుజామున పరగడుపున ఆ గ్లాసు నీళ్లు గింజలతో సహా తీసుకోవాలి. దీంతోపాటు మరొక నూతన ఆవిష్కరణలు, కొత్తగా హెర్బల్ ఉత్పత్తులు మార్కెట్లోకి వచ్చినాయి. లీ హెల్త్ అనే కంపెనీ వారు స్మూత్ వాక్ ఆయింట్మెంట్, అది పై పూతకి మూడు సార్లు రోజుకు రాయాలి. అలాగే స్మూత్ వాక్ అనే ట్యాబ్లెట్స్ పొద్దున ఒకటి, రాత్రి ఒకటి, ఇవి కూడా వృక్ష సంపద నుంచి తయారు చేసినవే. ఇవి వాడటం వల్ల మోకాళ్ళ నొప్పులకు ఆపరేషను లేకుండా చక్కగా పరిష్కారానికి గృహ వైద్యం కింద ఉపయోగపడుతున్నాయి. అయితే మహాబీర గింజలు మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పి, మెడ నొప్పి తగ్గిన తరువాత కూడా ఎన్ని సంవత్సరాల పాటు వాడినా దానివల్ల ఎటువంటి దుష్పరిణామాలు, నష్టము లేదు. కనుక మహాబీర గింజలు కొనసాగించటం వల్ల మళ్ళీ ఈ మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పులు రాకుండా మనం కాపాడుకోగలుగుతాం. మెడ పూసల మధ్య ఉండే డిస్కు పక్కకు తొలగినా, నడుము పూసల మధ్య ఉండే డిస్కు పక్కకు తొలగి నరం మీద ఒత్తిడి చేసి సయాటికా నొప్పి అనగా నడుము నుంచి ప్రారంభమైన నొప్పి పిరుదల మీదుగా తొడ వెనుక భాగాన మోకాలు వెనుక భాగం నుంచి పిక్కల మీదుగా అరిపాదం వరకు నొప్పి ఉంటుంది. దాన్ని సయాటికా అంటారు. అది కూడా ఈ మహాబీర గింజలు స్మూత్ వాక్ ఆయింట్మెంటు ట్యాబ్లెట్తో చక్కగా నొప్పి తగ్గుతుంది. ఎవరైనా నొప్పి ట్యాబ్లెట్ వాడవలసి వస్తే ఒక సురక్షితమైన నొప్పి ట్యాబ్లెట్ ఉంది, మూత్రపిండాలకు హాని కలిగించని ట్యాబ్లెట్. దాని పేరు డోలో టీ, డిఓఎల్ఓటి. మీ అందరికీ తెలుసు పారాసిటమాల్ డోలో సిక్స్ ఫిఫ్టీ అందరికీ సుపరిచితమే. దీంట్లో పారాసిటమాల్తో పాటు ట్రమడాల్ అనే మందు ఉంటుంది. ఈ ట్రమడాలు మూత్రపిండాలకు హాని కలిగించదు. కనుక ఎవరికైనా మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పి, నొప్పులు, తలనొప్పి ఎప్పుడైనా వాడవలసి వస్తే డోలో టీ వాడండి, కానీ నొప్పి ట్యాబ్లెట్లు వాడి మీ మూత్రపిండాలను పాడు చేసుకోవద్దు. ఇక పది, ఎప్పుడైనా మానసిక ఒత్తిడి, కుంగుబాటు, టెన్షన్ వల్ల బీపీ పెరుగుతూ ఉంటుంది. ప్రశాంతంగా ఉంటే యోగా, ప్రాణాయామము, ధ్యానము, వ్యాయామం చేస్తే మానసిక ప్రశాంతత వల్ల బీపీ కూడా నియంత్రణలో ఉంటుంది. బీపీ పెరిగినప్పుడు మెదడులో ఉండే రక్తనాళాలు చిట్లి అపస్మారక స్థితి, కోమాలోకి వెళ్ళి కాలు చెయ్యి పడిపోయి మాట పోయి మూతి వంకరపోయే పరిస్థితి ఉత్పన్నమవుతుంది. అలాంటి పక్షవాతం వచ్చే పరిస్థితిని కూడా నివారించగలిగే శక్తి ఈ వెర్రి నువ్వుల నూనెకున్నది. కనుక వెర్రి నువ్వుల నూనె సాధారణ నూనె నువ్వుల నూనె కంటే విభిన్నమైనది. నువ్వుల నూనెకుండే ఔషధ గుణాల కంటే కూడా వెర్రి నువ్వుల నూనెకి అధికంగా ఉంటాయని గమనించండి.